హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో మీరు వీడియోలు చూసేయండి. ఇంకా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొన్ని నువ్వులు, ధనియాలు ఉన్నా కానీ వేసి వేయించుకోవచ్చు అండి. నా దగ్గర ధనియాలు లేకపోయేసరికి నేను ధనియాల పొడి వేసి లాస్ట్లో వేసి ఇలా లైట్గా వేయించుకుంటున్నాను. వేయించుకున్న పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దోసకాయ ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు, చింతపండు వేసుకొని వేయించుకోవాలండి. వేయించుకున్నంత కొద్దిసేపటికి ఒక ఉల్లిగడ్డ కొంచెం కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత దాన్ని రోట్లో వేసుకొని అయితే ఇలా దంచుకుంటున్నానండి. ఇలా రోట్లో అయితే దంచేసుకున్నానండి. దంచేసుకున్న తర్వాత ఇంకా ఈ రెండు ఇలా మన ఎండుమిర్చి కూడా దంచుకున్నాను, పక్క పెట్టుకున్నాను కానీ దాన్ని కూడా ఇలా మిక్స్ చేసేసుకొని దంచుకున్నాను. దంచుకున్న తర్వాత ఇంకా తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపులో ఏముందని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పోపు గింజలు వేసుకొని ఇలా తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా తాలింపు పెట్టుకున్న తర్వాత నూరిన పచ్చడి ఉంది కానీ ఇందులో వేసి ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా స్మెల్కే నోరు ఊరిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా ఉందండి. చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకో 2-3 డేస్ హెల్త్ బాగాలేకుంటే ఏం చేయాలి ఏం చేయాలి కానీ పచ్చళ్ళు ఎక్కువ తినాలనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈ వర్షాలు పడి వాతావరణం వెదర్ చేంజ్ అయితే నోరు కూడా చేంజ్ అయిపోయిందండి. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఇలా పచ్చడి నూరుకొని మంచిగా కడుపు నిండా తిన్నాను నేనైతే. ఇంకా ఫుల్ వీడియో అయితే పెట్టేస్తున్నాను నేను, చూసేయండి మీరు కూడా. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.